జగదేవ్పూర్లో భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి వేడుకలను అత్యంత ఘనంగా నిర్వహించారు బీజేపీ నాయకులు. బహుజనుల రాజ్యాధికారమే బాబాసాహెబ్ అంబేద్కర్ కు నిజమైన నివాళి అని, బహుజనులంతా ఐక్యంగా కలిసి పోరాటం చేయాలని అంబేద్కర్ సంఘం నేతలు పేర్కొన్నారు. అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా జగదేవ్పూర్ మండల కేంద్రంలో అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో జయంతి వేడుకలు నిర్వహించారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంబేద్కర్ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. ఓటు హక్కుతో కోటలు కూల్చవచ్చని, ఓటును నోటుకు అమ్ముకోవద్దని అవగాహన కల్పించారు. ముఖ్యంగా బహుజన యువత మేలుకొని బాబాసాహెబ్ కలలు కన్న రాజ్యాధికారాన్ని సాధించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు ఐలయ్య యాదవ్, కృష్ణమూర్తి, మల్లేష్, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
జై భీమ్, జై భీమ్. అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, ఎస్సీ బీసీ కులాల ఐక్యత, ఎస్సీ బీసీ కులాల ఐక్యత. జై భీమ్.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885559.